Hi hello friends, welcome to Naa Cricket. నేను హర్ష. డిసైడర్ అని చెప్పొచ్చు, series decider match India versus Australia అయితే జరగబోతుంది నవంబర్ సిక్స్త్న. అంటే మీరు వీడియో చూసే టైంకి రేపటి రోజున మ్యాచ్ అయితే జరగబోతుంది. సో ఇండియా ఎలాంటి ప్లేయింగ్ లెవెన్ తోటి ఆడబోతుందని అయితే నాకైతే చాలా క్యూరియస్గా ఉంది. ఎందుకంటే మనం చూస్తే సిరీస్లో త్రీ మ్యాచెస్లో ఒకటి వాష్అవుట్ అయిపోయింది, రెండు చూసుకుంటే ఇండియా ఒకటి గెలిచింది, ఆస్ట్రేలియా ఒకటి గెలిచింది. ఒకవేళ ఈ మ్యాచ్ గెలిస్తే కనుక మనం సిరీస్ అయితే ఓడిపోము. నెక్స్ట్ రెండు మ్యాచ్లు గెలిచేస్తే ఇండియా సిరీస్ వచ్చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇండియా ఏ ప్లేయింగ్ లెవెన్ తోటి ఆడుతుందని ఎక్స్పర్ట్స్ అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. సో ఆ ప్లేయింగ్ లెవెన్ అయితే మనమైతే డికోట్ అయితే చేద్దాము. అంతకంటే ముందు మన ఛానల్ పెట్టిన ఉద్దేశం ఏంటంటే, మనకు చూడండి వాషింగ్టన్ సుందర్ హాఫ్ సెంచరీ చేయలేదు. జితేష్ లాస్ట్ బాల్ ఫోర్ కొట్టడంతో, అంటే ఇన్నింగ్స్లో కాదు, తనైతే నాన్ స్ట్రైకర్లో ఉండి స్ట్రైక్లో రాయని సింగిల్ తీసిస్తే వాషింగ్టన్ సుందర్ అయితే హాఫ్ సెంచరీ చేసేవాడు. బట్ జితేష్ ఏం చేసినాడు, ఫోర్ కొట్టడంతో ఇండియా మ్యాచ్ విన్ అయింది. జితేష్కి చూసుకుంటే వాషింగ్టన్ సుందర్కి అన్యాయం అయితే జరిగింది. సో మన రియాక్షన్ ఏ విధంగా ఉండాలంటే, ఇప్పుడు అదే ఆపోజిట్లో ఒకవేళ విరాట్ కోహ్లీ ఉంటే, లేకపోతే రోహిత్ శర్మ ఉంటే, అంతెందుకు Gill ఉంటే, Surya Kumar Yadav ఉంటే, సో మన రియాక్షన్లు అటున్న పర్సన్ని బట్టి చేంజ్ అవుతాయా? అంటే వాషింగ్టన్ సుందర్ గురించి ఎవరు మాట్లాడారా? ఫార్టీ నైన్ ఎంత అద్భుతంగా ఆడిండు, ఫిఫ్టీ డిజర్వ్ కదా తనకి. అండ్ నెట్ రన్ రేట్ ఏం లేదు, అక్కడ మ్యాచ్ ఈజీగా గెలిచిపోతామనే సిచ్యువేషన్లో జితేష్ ఎందుకు ఫోర్ కొట్టాడు నాకు అర్థం కాలేదు. బట్ జితేష్కి తెలియదేమో ఇంకా రన్స్ ఏమైనా ఉన్నాయని అనుకోని కొట్టి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా. బట్ జితేష్ అయితే కొంచెం చూసుకొని సింగిల్ తీసి ఇస్తే అయిపోయేది. మంచి ఎంత మంచి స్ట్రైక్ స్ట్రైక్ రేట్ తోటి ఆడిన వాషింగ్టన్ సుందర్ అయితే సెంచరీ హాఫ్ సెంచరీ చేయలేకపోయినాడు. బ్యాడ్గా నేనైతే ఫీల్ అవుతా ఒక ఇండియన్ ప్లేయర్గా. అది ఎవరైనా సరే మనం దాన్ని చూడాలి, ఆ విధంగానే చూడాలి. ఎందుకంటే అంత మంచి ఇన్నింగ్స్ ఆడిన తర్వాత చూడండి ఎట్లా సిక్స్లు కొట్టేయండు, ఎంచి ఎంత మంచి బౌండరీస్ కొట్టేయండు, ఒక మంచి పర్ఫార్మెన్స్ చూపించిన తర్వాత ఫిఫ్టీ రాకపోతే ఎవరికైనా బాధ ఉంటుంది కదా. అది కూడా ఒకవేళ నాకౌట్ గేమ్ లేకపోతే నెట్ రన్ రేట్ ఇవన్నీ ప్లేలోకి వచ్చినప్పుడు అది పెద్ద ప్రాబ్లం కాదు. బట్ ఈజీ కదా, జితేష్ కొంచెం చూసుకుంటే అయిపోయేది. సో నాకైతే అది అనిపించింది, చెప్పాలనిపించింది, సో చెప్తున్నాను. అండ్ ప్లేయింగ్ లెవెన్ విషయానికి కోసం, ప్లేయింగ్ లెవెన్ ఇండియా ఏ ప్లేయింగ్ లెవెన్ తోటి ఆడుతుంది అనిపిస్తే మాత్రం పిచ్ రికార్డ్ తీసుకుంటే మనకైతే ఇక్కడ ఓవల్ ఆడుతున్నారు. పిచ్ రికార్డ్ తీసుకుంటే, స్టేడియం రికార్డ్ తీసుకుంటే చాలా తక్కువ స్కోర్స్ నమోదైనాయి. ఫాస్ట్ బౌలర్లకి ఎక్కువ అనుకూలించే పిచ్ అన్నట్టు. One thirty one fifty score కూడా విన్నింగ్ స్కోర్గా ఉంది ఇక్కడ. సో ఇండియా ఎలాంటి ప్లేయింగ్ లెవెన్ తోటి ఆడుతుంది అంటే నాకు తెలిసి Bumrah ను లాస్ట్ రెండు మ్యాచ్లు కూర్చోబెట్టే అవకాశాలు ఉన్నాయా లేవా అనే డౌట్ఫుల్గానే ఉంది. బట్ నాకు తెలిసి టెస్ట్ సిరీస్ రాబోతుంది కాబట్టి సౌత్ ఆఫ్రికా తోటి మేబీ రెస్ట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అర్షదీప్ని ఆడిస్తారు, Arshdeepతో పాటు హర్షిత్ రాణాని తీసుకొస్తారు. సో చూసుకుంటే Arshdeep హర్షిత్ రాణా వచ్చేసి Bumrah ప్లేస్లో వచ్చే అవకాశం ఉంది. అండ్ నాకు తెలిసి బెస్ట్ ప్లేయింగ్ లెవెన్ తోటి ఆడడానికి ఇండియా ట్రై చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ సిరీస్ ఈ మ్యాచ్ గెలిచేసింది అనుకో, లాస్ట్ మ్యాచ్లో ఎక్స్పెరిమెంట్లు చాలా చేయొచ్చు. బట్ ఇండియా ఏం చేసిందంటే థర్డ్ మ్యాచ్లోనే చాలా చేంజెస్ చేసేవారికి నాకు అనిపించింది ఒకవేళ మ్యాచ్ ఇక్కడ గెలిస్తే లాస్ట్ రెండు మ్యాచ్లలో ఎక్స్పెరిమెంట్ ఎక్కువ చేయరు, మ్యాక్సిమం అయితే లాస్ట్ మ్యాచ్లో చేస్తారు. బట్ ఇండియా ఏం చేసిందంటే ఈక్వల్ అయింది కాబట్టి ఈ మ్యాచ్లో చేంజెస్ ఎక్కువ చేయకుండా ఒక వీళ్ళు వరల్డ్ కప్లో ఎలాంటి ప్లేయింగ్ లెవెన్ తోటి వెళ్తున్నారో రికార్డ్ చేసి పెట్టుకోండి. ఇండియా వరల్డ్ కప్లో ఎలాంటి ప్లేయింగ్ లెవెన్ తోటి వెళ్దాం అనుకుంటుందో అదే ప్లేయింగ్ లెవెన్ ఇక్కడ ఆడించబోతుందని అయితే నాకైతే అనిపిస్తుంది. సో ప్లేయింగ్ లెవెన్లో ఎలాంటి చేంజెస్ ఉంటాయంటే చాలా చేంజెస్ జరిగే అవకాశం ఉంది. కుల్దీప్ మళ్ళీ వస్తాడా రాడా అని ఒకటి ఉంది, ఒక ఫాస్ట్ బౌలర్. బట్ నితీష్ కుమార్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. వాషిని కూర్చోబెడతారా చూడాలి, ఎందుకంటే పిచ్లో అయితే స్పిన్నర్లకు ఏం లేదు, ఫాస్ట్ బౌలర్లకు ఉంది కాబట్టి హర్షిత్ రాణా, Arshdeep, నితీష్ కుమార్ రెడ్డి ఈ ప్లేయింగ్ లెవెన్ తోటి ఆడే అవకాశాలు కనిపిస్తున్నాయి. శివం దూబేని కూడా డ్రాప్ చేస్తారా చేయరా అని చూసుకోవాలి. బట్ శివం దూబేకి అయితే అంత మంచి ఛాన్సెస్ కూడా రాలేదు, మనం ఏమనడానికి లేదు. బట్ ప్లేయింగ్ లెవెన్లో టాప్లో చూసుకుంటే శుభ్మన్ గిల్ మనం చూసుకుంటే నేను చెప్తున్నా కదా, ఏషియా కప్లో కూడా తను ఫైనల్లో పర్ఫార్మెన్స్ చేయలేదు, తన పర్ఫార్మెన్స్ డిప్ అవుతూనే ఉంది. రోహిత్ శర్మ రావడం, ఓడిఐలో అద్భుతంగా పర్ఫామ్ చేయడం, జైస్వాల్ బెంచ్లో కూర్చోవడం, టీ ట్వంటీస్కి ఓడిఐస్కి బయట ఉండడంతో ప్రెషర్ ప్రెషర్ పెరుగుతూనే ఉంది శుభ్మన్ గిల్ మీద. And man of the series ఇచ్చిన తర్వాత ఇంకా ఇంకా ప్రెషర్ అయితే పెరిగిపోయింది. రోహిత్కి మ్యాన్ ఆఫ్ the series ఇచ్చినారు ఓడిఐ సిరీస్కి, శుభ్మన్ గిల్ ఇంకా ఇంకా ప్రెషర్ పెరిగిపోయింది. ఇప్పుడు ఖచ్చితంగా ఈ మ్యాచ్లో పర్ఫార్మెన్స్ చేయాలి. లాస్ట్ మ్యాచ్లో తను ఘోరాతి ఘోరంగా అవుట్ అయిపోయిందని చెప్పాలి. అండ్ తను ఇన్కమింగ్ బాల్కి ఎంత ప్రాబ్లం అవుతుందంటే అంత ప్రాబ్లం, బోల్డ్ అవుతున్నాడు, ఆ లైన్ని కవర్ చేయలేకపోతున్నాడు, ఆ స్ట్రేట్ డైవ్ డ్రైవ్స్ కొట్టలేకపోతున్నాడు. శుభ్మన్ గిల్ మీద ఈ మ్యాచ్ కనుక ఫెయిల్ అయితే మాత్రం మీరు చూడండి, నెక్స్ట్ టీ ట్వంటీకి జైస్వాల్ వచ్చే అవకాశాలు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. సో జైస్వాల్ వచ్చేసిండంటే చూడండి గిల్కి మూడిందనే చెప్పాలి. బట్ ఇండియా ఆ కాల్ తీసుకుంటుందా లేదా అని చూడాలి. బట్ టాప్ ఆర్డర్లో Gill పర్ఫార్మెన్స్ చేయకపోవడం ఇండియా మీద చాలా ఇంపాక్ట్ అయితే చూపిస్తుంది. అండ్ చూసుకుంటే Surya మంచి ఫామ్లోకి వచ్చేసిందని అనిపించింది, కొన్ని షాట్లు తగులుతున్నాయి. అండ్ తిలక్ మంచిగానే ఆడతారు, ప్రాబ్లం ఏం లేదు. ఒకటి రెండు మ్యాచ్లు అటు ఇటు వెళ్తాయి, బట్ కీలకమైన టైంలో ఆడినప్పుడే రీ రియల్ ప్లేయర్ అనిపిస్తాడు తిలక్ వర్మ. అండ్ సంజు Samson కూడా వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ఈ అంటే ఇప్పుడు మనకు ఈ మ్యాచ్లో ఆడే ప్లేయింగ్ లెవెనే మనకు వరల్డ్ కప్లో రిపీట్ అవ్వబోతుంది, ఇదైతే పక్క. బట్ ఏ ప్లేయింగ్ లెవెన్ అనేది చాలా వరకు సార్టెడ్ ప్లేయింగ్ లెవెనే ఉండే అవకాశం ఉంది. అంటే బేసిక్ ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటే మనకు పవర్ ప్లే అంటే Gill, Abhishek Sharma, Surya Kumar Yadav, అండ్ చూసుకుంటే తిలక్ వర్మ, మనకు Axar పటేల్, శివం దూబే, దాని తర్వాత హర్షిత్ రాణా, Arshdeep సింగ్, ఇట్లాంటి ప్లేయింగ్ లెవెన్ తోటి వెళ్తే కుల్దీప్, Varun Chakravarthy ఎక్స్ట్రా ఆల్రౌండర్తో ఆడే అవకాశం ఉంది. సో ఇదే ప్లేయింగ్ లెవెన్ ఉంటుంది, మిగతా చేంజెస్ ఏం కనిపిస్తలేవు. బట్ ఇండియా స్టాట్ ఖచ్చితంగా ఈ మ్యాచ్ గెలవాలని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఒకవేళ Bumrah ఆడతాడా అంటే డౌట్ఫుల్గా ఉంది. ఒకవేళ బుమ్ Bumrah ఉంటే మాత్రం Bumrah, హర్షిత్, Arshdeep ఆడే అవకాశాలు కూడా ఉన్నాయి. పేస్ ఎక్కువ ఉండే అవకాశం ఉంది అంటే పిచ్ మీద కాబట్టి ముగ్గురు ప్రాపర్ ఫాస్ట్ బౌలర్లతో వెళ్ళినప్పుడు నాకు తెలిసి Varun Chakravarthy తోటి వెళ్తారు, then అంతే మిగతా అందరు కూడా ఆల్రౌండర్ బ్యాటర్లతో వెళ్తారు. సంజు వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా. అండ్ ఆస్ట్రేలియా విషయానికి వస్తే Head ఆడడం లేదు, Head ప్లేస్లో మనకైతే రిప్లేస్మెంట్ కనిపిస్తుంది, షార్ట్ ఆడుతున్నాడు. అండ్ మ్యాక్స్వెల్ బ్యాక్ అయిపోయాడు, మ్యాక్స్వెల్ వచ్చేసినాడు కాబట్టి ఇంకా ఇంకా మనం లాస్ట్ మ్యాచ్ వాళ్ళు ఓడిపోవడానికి కారణం కూడా అదే. అంటే వాళ్ళు చూసుకుంటే మనకు గ్రీన్ ఎంత మంచిగా ఆడిండు, సారీ టిమ్ డేవిడ్ ఎంత మంచిగా ఆడిండు, సో అంత మంచిగా ఆడినా సరే వాళ్ళకి కన్సాలిడేట్ అవ్వలేదు. మిడిల్ ఆర్డర్ నుంచి ఇంకా ఎక్కువ ఎవరు పర్ఫార్మెన్స్ చేయలేదు, టాప్ ఆర్డర్ నుంచి రన్స్ రాలేదు. బట్ టిమ్ డేవిడ్ పవర్ ప్లేలోనే బ్యాటింగ్ వచ్చినా సరే మిడిల్ ఓవర్లో ఎవరు ఆడకపోయేసరికి ఓన్లీ వన్ టూ కంట్రిబ్యూషన్స్ వచ్చేసరికి Stoinis నుంచి వచ్చింది. సో దానివల్ల వాళ్ళంతా కన్సాలిడేట్ చేయలేకపోయినారు, బిగ్ స్కోర్ రాలేదు. బట్ ఇండియా అది కూడా చేజ్ డౌన్ చేయడం చాలా చాలా మనకి పాజిటివ్ అయితే అయ్య అవ్వబోతుందని చెప్పుకోవచ్చు. లాస్ట్ మ్యాచ్ రికార్డు కదా, one eighty plus chase down చేయలేదట ఇప్పటివరకు. సో ఆ పిచ్ మీద సో ఇండియా రికార్డు క్రియేట్ చేసింది కాబట్టి ఒక మంచి మెంటల్ బ్యాటిల్ ఉంటుంది కదా, మంచిగా పీస్ ఆఫ్ మైండ్ తోటి ఆడే అవకాశం ఉంది. చూసుకుంటే ఆస్ట్రేలియాకే ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పొచ్చు. Hazlewood వెళ్ళిపోయాడు, వాళ్ళ బౌలింగ్ కూడా వీక్ ఉంది కాబట్టి ఇదే మంచి టైం అని చెప్పొచ్చు మనం ఈ మ్యాచ్ని గెలవడానికి. సో ఇండియా అయితే ఈ మ్యాచ్ని పక్కా గెలుస్తుంది అని అయితే నాకైతే అనిపిస్తుంది. అండ్ శుభ్మన్ గిల్కి ఎస్పెషల్లీ చాలా చాలా big big problem and testing match అని చెప్పొచ్చు. తన బ్యాట్ నుంచి రన్స్ రాకపోతే కొన్ని సిచ్యువేషన్స్ ఇంటర్నెట్ మొత్తం హల్చల్ అవ్వబోతున్నాడు అని చెప్పొచ్చు. అంటే లాస్ట్ మ్యాచ్లో మనం చూసుకుంటే తన్ని సపోర్ట్ చేయడానికి ఎవరు వచ్చారో చూసాం స్టేడియంలో, బట్ అది నాకు నచ్చలేదు. ఎందుకు నచ్చలేదు అని కూడా చెప్తాను. సి ఉమెన్స్ క్రికెట్ వచ్చేసి ముంబైలో వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్ ఆడుతున్నప్పుడు సచిన్ టెండూల్కర్ ఇక్కడికి వచ్చినాడు. సో అందరూ మెన్ కూడా అందరూ కూడా మనం సపోర్ట్ చేసాం ఉమెన్స్ క్రికెట్ని. బట్ ఎవరైతే ఉన్నారో సచిన్ టెండూల్కర్ వాళ్ళ కూతురు ఆస్ట్రేలియాకి వెళ్ళి మన అసలు రిజల్ట్ కానీ అసలు సిరీస్కి కానీ ఎలాంటి సంబంధం లేని మ్యాచ్ తను వచ్చేసి అక్కడ సపోర్ట్ చేయడం నాకైతే అస్సలు నచ్చలేదు. సపోర్ట్ చేస్తే ఇలాంటి మ్యాచ్లు కదా మనం వరల్డ్ కప్ ఫైనల్ కదా ఉమెన్స్ని కదా సపోర్ట్ చేయాలి, అలాంటిది వెళ్ళి శుభ్మన్ Gill కోసం వెళ్ళడం ఎందుకు నాకు అర్థం కాలేదు. సో నాకైతే అది నచ్చలేదు. సో మనమైతే చెప్పాలి, మనకు నచ్చంది ఖచ్చితంగా నేను మన ఛానల్లో చెప్తాను. వాషింగ్టన్ సుందర్కి అయితే క్లియర్గా అన్యాయం జరిగింది. అండ్ ఆల్సో చూసుకుంటే శుభ్మన్ Gill కోసం వచ్చిన పర్సన్ కూడా నాకు నచ్చలేదు. సో ఇది వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోని ఇక్కడ వరకు చూస్తే కూడా ఖచ్చితంగా లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ నేను షఫాలి వర్మ ఈ మంత్లో రెండు జరిగినాయి. ఒకటి వచ్చి Shafali Verma man of the match అవుతుంది ఫైనల్ రోజున అని చెప్పాను. ప్రివ్యూ ఉంటుంది చూడండి, ఎక్సలెంట్ ఉంటుంది, ఇక్కడ పెడతాను. అండ్ ఆల్సో మనం ఒక షాకింగ్ ప్లేయింగ్ లెవెన్తో ఇండియా ఆడుతుంది అని ఫస్ట్ టీ ట్వంటీ ప్రివ్యూలో చెప్పాను, అది కూడా కరెక్ట్ అయింది. Arshdeep ఉంటారా, మీరు అందరు Arshdeep ఉంటారు అనుకుంటున్నారు ఫస్ట్ టీ ట్వంటీలో అని చెప్పాను, అది కూడా కరెక్ట్ అయింది. సో ప్రివ్యూలో ఉంటే వెళ్ళి చూడండి, మీకు Naa Cricket నాలెడ్జ్ ఎంత ఉన్నది మీకు అర్థమవుతుంది. సో అందుకే ఈ వీడియోలు చూడమంటున్నాను. ఇది వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thank you.